మళ్ళీ మధ్యకి శ్వాస వదులుతూ మన కుడివైపు. ఇక్కడ బెండ్ చేయకూడదు, జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం ట్విస్ట్ చేయాలి. అలాగా అలా ఉంచేయకూడదు, శ్వాస ఎక్కడ ఆపకూడదు. చెప్పేదాకా మన శ్వాస బాగా వదులుతూ మన కుడివైపు శ్వాస వదులుతూ మధ్యకి ఉండాలి, పైకి కింద కిందకి కాదు, దృష్టి ముందుకి ముందుకి ముందుకి, పైకి కాదు. చల్లగా మెడ ఎత్తకూడదు, కిందకి దించకూడదు, సరిగా ఉండాలి. ఇప్పుడు ఈ స్థితిలో బాగా శ్వాస తీసుకోవాలి, వదులుతూ ఉండాలి.
Back rotation. Five times. Front to back. Left right. Shoulder. Shoulder stretching. అయిపోయింది. అయిపోయింది. రివర్స్.
మీరు హెడ్ వెనక్కి చూడాలి, మీ చేతులు చూడాలి, మీ చేతులు ఎక్కడికి వెళ్ళినా చూడాలి.
తర్వాత నీ మూమెంట్ చేయించు. నీ మూమెంట్
మేము ఫైవ్ టైమ్స్.
ఆసనాల్లో వదలండి. చేతులు
అరచేతిని చూడాలి. రిలాక్స్.
దీన్ని కూడా కాంప్లిమెంటరీ చేసేయండి. అంటే మీ బాడీ ఫ్రీ అవుతుంది. యాక్చువల్గా కాంప్లిమెంటరీ అన్న దీంట్లో లేదు, కానీ చేయండి. ఇటువైపు కూడా చేశారనుకో ఫ్రీ అయిపోతుంది. నేను చెయ్యి చెయ్యాలి కరెక్టే, నేను చెప్పింది అదే, దీంట్లో లేదు. చేతులు చూడండి. దండ. ఈ ఆసనం పేరు దండాసనం. కాళ్ళు నీకు ఎంత దగ్గరగా వీలైతే అంత కాళ్ళు పైకి లేవకూడదు, కింద ఉండడానికి ప్రయత్నం చేయాలి. చేతులు పక్కన స్ట్రైట్ బాడీ స్టిఫ్గా ఉండాలి. చేతులు ఇది కూడా రిలాక్సింగ్ ఆసనాల్లోకి వెళ్తుంది. అర్ధ
అర్ధ ఉష్ట్రాసనం.
బ్యాక్ బెండ్ అవ్వండి, ట్రై చేయండి. మీరు ఎంతవరకు వెళ్ళగలిగితే.
అంటే అంతవరకు.
Relax.
ఇప్పుడు నేను చెప్పే ప్రార్థన నా తర్వాత నువ్వు చేయి. సంగచ్చధ్వం సంవదధ్వం. తాడాసనం ఫస్ట్
Neck rotation.
Right to left.
Hmm?
First rotation.
Five times.
ఇది శ్వాస గురించి చెప్తున్నారా ఒకసారి? రైట్ నుంచి లెఫ్ట్కి వెళ్ళినప్పుడు నేను చూపిస్తా.
Hmm?
చాలా స్లోగా చేయాలి, ఇన్హేల్ ఎక్సేల్ చేయాలి.
ఒక పక్కన తీసుకున్నప్పుడు మనం మిడిల్లోకి వస్తున్నప్పటికి ఊపిరి తీసుకోవాలి.
ఫైవ్ టైమ్స్ చాలా స్లోగా చేయాలి, ప్రశాంతంగా చేయాలి.
కిందకు వస్తున్నప్పుడు ఎక్సేల్, పైకి వెళ్తున్నప్పుడు ఇన్హేల్.
ఇదిగో
Shoulder rotation.
మా చేతులు తగలాలి మీకు ఫ్రంట్, అది
Five times.
మోచేతులు ఎంత దగ్గరికి వస్తే అంత మంచిది.
వెనక్కి వెళ్ళాలి, అలా స్లోగా రావాలి, ఎదరికొచ్చి తగలాలి. అది రెండు నేను చేస్తున్నాను ఎలా తగులుతుంది.
మెల్లగా ఊపిరి తీసుకుని వదులుతూ ఉండాలి. ఓకే.
తను చూసావా? నువ్వు నువ్వు అలా దాన్ని తన్ని పెట్టి నీ మోకాలకి ఇప్పుడు నిలబడతావు. చేతులు స్ట్రైట్గా ఎంత పైకి చాపాలో అంత పైకి చాపు. ఫోకస్ ఎదురుగా ఉన్నదని చూడు, ఏదో దాన్ని చూడు, అలా ఏదో ఒక పాయింట్ చూసుకో. చేతులు స్ట్రైట్గా పెట్టు, చేతులు సో పైకి పైకి లాగా పెట్టు చేతులు. ఆ పాయింట్ చూడు, నువ్వు ఎంతసేపు అయినా నుంచుంటావు. ఇప్పుడు చూడు అయిందే, ఏదో ఒక పాయింట్ పెట్టి ఇలా చేస్తే ఏమవుతుందంటే చేతులు రెండు పాదాలు సమానంగా వచ్చేసి మన మోకాళ్ళ మీదకి మన నుదురు వెళ్ళిపోద్ది అన్నమాట, కాళ్ళ మీద.
రిలాక్స్.
వదులుతూ కిందకి వెళ్తాం.
పాదం పైకి లాక్కూడదు.
ఫైవ్ టైమ్స్ చాలు. ఇవేంటంటే జస్ట్ రెడీ చేయడానికి అన్నమాట ఇప్పుడు చేసినాయి అన్ని తాడాసన ఫిఫ్టీన్ సెకండ్స్ ఉండాలి. నార్మల్గా ఊపిరి తీసుకుంటూ ఉండాలి. అలా మీరు అక్కడే ఉండి ఊపిరి తీసుకుంటూ ఉండాలి. నార్మల్గా ఊపిరి తీసుకోవడం వదలడం. మీరు మామూలుగా నిలబడి ఉన్నామన్న ఫీల్లో ఉండాలన్నమాట ప్రశాంతంగా. పదిహేను అయిపోతే నెమ్మది మన చేయి వైపు మనం చూడాలి. ఇప్పుడు ఏమవ్వాలంటే కాలు, చేతులు, నడుము ఈ మొత్తం అంతా త్రికోణంలో ఉండాలి. ముందుగా ఉండకూడదు, వెనక్కి ఉండకూడదు. రివర్స్ డైరెక్షన్లో నెమ్మది, చాలా నెమ్మదిగా తిప్పాలండి. ఎక్సర్సైజ్ కాదు, యోగా. మెడ అంతా తిరగాలి కదా, తిరగాలి ప్రశాంతంగా.
థర్టీ చదువా?
అంతే, ఫైవ్ టైమ్స్ చేస్తాం. స్టార్ట్ చేద్దాం. ఎంత పైకి వెళ్ళినప్పుడు ఒకసారి పైకి వెళ్ళినప్పుడు మనం ఎంత స్ట్రెస్ చేయగలం అంత పైకి నెట్టండి, పైకి గంటాలన్నమాట చేతులు. బాడీ మొత్తం కదులుతుంది అప్పుడు. తర్వాత మళ్ళీ ఇలా బెండ్ అవుతుంది.
చదువులే చూస్తున్నాడండి అడిగినా.
తర్వాత ఈ తీసుకుని వదులుతూ ఉండాలి. కాలు దింపేసి
పాదం.
పాదహస్తాసన చేయగలిగిన వాళ్ళు చేయండి. పాదహస్తాసన అంటే మనం ముందు చేతులలో పైకి చాసుకుంటాం బాగానే, బాగా చేసి ముందుకు వంగుతాం అన్నమాట. మోకాళ్ళు వంచకుండా అది మన పాదాల పక్క కాళ్ళు రావాలి, తల అలా లోపలికి ఉండాలి.
చేతి.
చేయగలిగితే చేయండి, చేయగలిగిన వాళ్ళే చేయండి. మోకాళ్ళు వంచకుండా ముందు పాదాల పక్కకి చేతులు వేస్తాం. ఎవరు అవసరం లేదు, మీరు ఇంట్లో మీరు వేసేసుకోవచ్చు. అందుకే అందరికీ చెప్పమంటున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళు తొంభై ఏళ్ళు వాళ్ళు కూడా వేసే ఆసనాలు అన్నమాట. అలా వేయడం వల్ల రోజు చేస్తే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇది బీపీలు, షుగర్లు, ఇవి ఇబ్బందులు, అనవసరమైన ఈ నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కామన్ అయిపోయినాయి కదండి. ఇవేమీ ఉండకూడదన్న ఉద్దేశంతో అందరికీ పరిచయం చేయాలని చేస్తున్నారు. ఇవి కష్టమైనవి కాదు, అలాగని ఎక్సర్సైజులు కాదు, మనకేమీ ఇబ్బంది పెట్టివి కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఆ ఉద్దేశంతో మీరు అంటే ఈ రోజు ఏదో మామూలు గవర్నమెంట్ కోసం చేసినా కానీ నిజంగా మీరు నేర్చుకోవాలంటే ఇక్కడ రోజు జరుగుతుంది, ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది, ప్రతిరోజు జరుగుతుంది. మీరు వస్తే ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఎవరైనా వచ్చి నేర్చుకోవచ్చు. నిన్న మూడు రోజులు వివేకానంద కేంద్రం నుంచి వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. మళ్ళీ కొన్ని ఇబ్బందులు మాకు కొన్ని ఆసన అర్థం కాకపోతే మళ్ళీ ఆయన వచ్చారు, ఆయన వచ్చి మాకు నేర్పారు.
సర్వే సంతు నిరామయా. సర్వే భద్రాణి పశ్యంతు.
అది చెప్తే కుదిరితే మధ్య అవుతుంటే
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
తీసుకున్నాను. చిన్నపిల్లలు గమ్మున చేస్తానంటే మీరు charity చేస్తా చేస్తాను బంగారు మీకు నా రూమ్ వచ్చేస్తానమ్మా, నేను చేస్తాను.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇయ్యాలి రేపు చేస్తాను.
శాంతి.